రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన ఈరోజు విడుదలైనటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాలలో శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ గూడూరు విద్యార్థులు వరుసగా మరొక్కసారి రాష్ట్ర స్థాయి మార్కులతో విజయ కేతనం ఎగురవేశారు. సాయి వైశాలి అనే విద్యార్థి ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో నిలవగా, రాష్ట్ర స్థాయిలో తృతీయ స్థానాన్ని కైవసం చేసుకోగా, పుష్పక్ చౌదరి ఐదు వందల తొంభై ఆరు మార్కులు, జోషిత ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించి డివిజన్ స్థానాన్ని కైవసం చేసుకున్నట్లు ఆ పాఠశాల ప్రిన్సిపల్ మరియు రీజనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి కోట శ్రీనివాసులు తెలియజేశారు.
ఏం కావాలి? శ్రీ చైతన్య, శ్రీ చైతన్య, శ్రీ చైతన్య.
క్లాప్స్ ఇవ్వాలి మీరు అందరూ.
ఆ పక్క కూడా
క్లాప్స్
దూరంగా పోయి అందరినీ.
కొద్దిగా వెనక్కి రండి. Four sixty nine five six five sixty nine start అవ్వండి.
Ninety five. Ninety four.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పదవ తరగతి విడుదల చేసిన పరీక్షా ఫలితాల్లో శ్రీ చైతన్య వన్స్ అగైన్ మళ్ళా ప్రూవ్ చేసుకోవడం జరిగింది. మళ్ళా స్టేట్లో the best and first mark five ninety nine out of six hundred సాధించడం జరిగింది. అట్లాగే స్టేట్ సెకండ్గా మన నెల్లూరు జిల్లాలో ఉన్న గూడూరు బ్రాంచ్ గూడూరు బ్రాంచ్ నుంచి Sai Vaishali state second rank Sai Vaishali, congratulations పాప. ఈ గూడూరు బ్రాంచ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి, ఎందుకంటే శ్రీ చైతన్య గ్రూప్ నెల్లూరు జిల్లాలో ఉన్న ఈ మాకున్న ఈ థర్టీ బ్రాంచెస్లో every year top ten top top త్రీలో నాకు తెలిసి అయితే ఈ బ్రాంచ్ ఎప్పుడూ ఉంటూ వస్తుంది. ఈ టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కన్సిక్వెన్సీగా వస్తుంది. ఇదేదో ఒక సంవత్సరం వచ్చి ఫ్లూక్గా రెండో సంవత్సరం మిస్ కావడం అనేది హిస్టరీలోనే లేదు. ఎవ్రీ ఇయర్ ఇక్కడ టౌన్ బెస్ట్ అవుతుంది, అట్లాగే డిస్టిక్ బెస్ట్ అవుతుంది. దాని కొనసాగింపుగా ఈ సంవత్సరం state best mark five ninety eight marks Sai Vaishali అనే పాప రూపంలో ఇంత అద్భుత విజయాన్ని సాధించిన నాకు తెలిసి ఇక్కడ స్టూడెంట్స్ ఎలా రాశారో ఏమో, ఎలా రాస్తారో, ఎగ్జామ్ సెంటర్స్కి ఎలా వెళ్తారో నాకు తెలియదు, కానీ ఇక్కడ కోర్ టీం ఉంది. వాళ్ళని డ్రైవ్ చేసే ఆర్ఐ శ్రీనివాస్ గారు అయితే ఎగ్జామ్ వాళ్ళ పిల్లలు రాసినప్పుడు కూడా ఎంత షైగా ఫీల్ అయ్యి ఉన్నాడో. ఈ సంవత్సరం నేను ఒక టాస్క్ ఇచ్చాను సార్కి. నా నా డ్రీమ్, లైఫ్ టైం డ్రీమ్, ఆ డ్రీమ్ ఈ సంవత్సరం ఎక్కడి నుంచే అచీవ్ అవ్వాలండి అని అంటే ఇదే ఇక్కడే ఈ ప్రెమిసెస్లో కూర్చొని ఆయన ఛాంబర్లో కూర్చొని డిస్కస్ చేసుకున్నాం just two three days before.
అది ట్వంటీ డేస్ తర్వాత దాన్ని గ్రౌండ్ అయింది. నా కల మొన్న సాక్షాత్కరించింది. యాక్చువల్గా ఇంత మంచి విజయం సాధించాలంటే స్టూడెంట్ ఎంత కష్టపడటమో అనేది స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత కరెక్టో, round the clock three sixty five days వాళ్ళని morning around six o'clock నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు డ్రైవ్ చేసిన ప్రతి టెన్త్ క్లాస్ హ్యాండిల్ చేసిన స్టాఫ్ వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలి, వాళ్ళకి చేయాలి. ఎందుకనంటే నవేడేస్ ప్రతి ఒక్కడి లైఫ్, హ్యూమన్ బీయింగ్ లైఫ్ ఎంత బిజీగా ఉంటుందో, లేని బిజీని కూడా మనం తెచ్చుకొని తెచ్చుకొని బిజీ లేకపోయినా కానీ బిజీని క్రియేట్ చేసుకొని బిజీగా ఉండడం ఫీల్ అవుతున్నాం. అలాంటి ఈ రోజుల్లో కూడా మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు వాళ్ళ పర్సనల్ లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేసి ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కష్టపడినందుకు ఆ స్టాఫ్ అందరికి, ఆ టీంకి ముఖ్యంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అట్లాగే దాన్ని డ్రీ ఆ టీంని డ్రైవ్ చేసిన మా first year beginning of the year నుంచి ఉండి అంచెలంచెలుగా ఎదిగిన మరి శ్రీహరి ఎక్కడ పంపించినా ఏదా ఏ టాస్క్ ఇచ్చినా చక్కగా మొదలు తీసుకెళ్లే శ్రీహరి నాకు తెలిసి బిగ్ అసెట్ ఈ అకాడమిక్ టీంకి. అట్లాగే యాదవ్ అయితేనేమి, గాంధీ అయితేనేమి, జనత్ అయితేనేమి, ఇంకా నాకు తెలిసిందైతే ఈ నేమ్స్ అండి, మీరు పేర్లు చెప్పలేదని ఏమనుకోవద్దు. నాకు వచ్చినప్పుడు కొంతమంది నేమ్స్ స్ట్రైక్ అవుతూ ఉంటాయి, ఆ స్ట్రైక్ అయిన నేమ్స్ అయితే చెప్పాను. మిగతా వాళ్ళు కూడా చాలా బాగా కష్టపడ్డారు. ఇంత మంచి టీంని డ్రైవ్ చేసిన ఆర్ఐ శ్రీనివాస్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఇక మా అకాడమిక్ టీం మా academic team state academic state academic team ఎంత స్ట్రాంగ్గా ఎంత కాన్ఫిడెంట్గా ఉండిద్దో వాళ్ళ దగ్గర నుంచి ప్రతి వచ్చిన ప్రతి గైడ్ లైన్ కూడా తూచా తప్పకుండా శ్రీ చైతన్య సిస్టమ్ అనేది వన్ పర్సెంట్ కూడా డీవియేట్ కాకుండా హ్యాండిల్ చేసే కోఆర్డినేటర్స్ దొరకడం కూడా ఈ జిల్లాకి చాలా అదృష్టం అని భావించాలి. ఎందుకంటే ఇంత క్రితం కూడా ఈ డిస్టిక్ని హ్యాండిల్ చేసిన కోఆర్డినేటర్స్ టీం ఉంది, కానీ మేము ఏదైతే ఈ న్యూలీగా ఫామ్ అయిన ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫామ్ అయిన ఈ టీము భాష, నాగరాజు, వెంకటేశ్వర్లు ఈ త్రయం వచ్చిన తర్వాత మా మా విజయాలు కూడా ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకుండా కన్సిక్వెన్సీగా స్టేట్లో last year state second Nellore town నుంచి, ఈ సంవత్సరం మిస్ అయిందనే కంగారులో నైంటీ సిక్స్ అని చెప్పాడు మీ సారు. నైంటీ సిక్స్ అనేది స్టేట్ నుంచి డైరెక్ట్ గారు పెట్టాడు. నైంటీ ఎయిట్ సాయి వైశాలి అనే పాప గూడూరులో వచ్చిందని. అప్పుడు దాకా ఎక్కడో నా పల్స్ కూడా సిక్స్టీ సెవెంటీలో ఉన్న పల్సు వన్ ఎయిటీ వన్ నైంటీకి వెళ్ళి అని అంటే ఎంత షా ఎంత బూస్టప్ చూడండి. నాకే ఇలాగ ఉంటే వాళ్ళతో నిత్యం మార్నింగ్ టు ఈవినింగ్ స్పెండ్ చేసి వాళ్ళ రిజల్ట్ కోసం ఈగర్లీగా వెయిట్ చేసిన ఇంకా ఆ హ్యాండిల్ చేసిన స్టాఫ్కి ఎంత ఉండాలి. నేను చెబుతానండి, మనకి అన్ని గొప్ప గొప్ప బహుమతులు, గొప్ప గొప్ప శాలరీస్ ఉండకపోవచ్చు, కానీ గొప్ప భవిష్యత్ తరాలను తీర్చిదిద్దే బాధ్యత మన చేతిలో పెట్టారు. ఎంత కష్టపడినా సరే రిజల్ట్ వచ్చిన రోజు ఆ కష్టమంతా మర్చిపోతాం. సంవత్సరంలో మనం పడిన కష్టం ఆ రిజల్ట్ చూసిన రోజు అసలు మనం పడిన కష్టం ఏందో మనకి గుర్తు కూడా రాదు. అలాంటి వర్క్ చేసిన టెన్త్ క్లాస్ హ్యాండిల్ చేసిన ప్రతి టీం మెంబర్కి, ఎందుకంటే అండి ఏదో ఫైవ్ నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చి ఆఫ్టర్ నెక్స్ట్ మార్క్ ఎక్కడో ఉంటే ఏదో ఫ్లూక్గా వచ్చిందిలే అనుకోవచ్చు, కానీ వీళ్ళకి టైట్ కాంపిటీషన్. మీరు చూడండి, five ninety eight, five ninety six, five ninety five, five ninety four, five ninety three, five ninety two, two, five ninety one, five ninety. ఎట్లా చూస్తే ఇంకా ఇందులో కాంపిటీషన్ లేకుండా ఆడడం చెప్పండి, ఫ్లూక్గా వచ్చిందంటారు. ఇది ఎవరు చెప్పడానికి కూడా, ఎవరు డిబేట్ చేయడానికి కూడా, ఎవరు మన రిజల్ట్ గురించి డిస్కస్ చేయడానికి కూడా నెగిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వన్ ఛాన్స్ కూడా ఇవ్వాలి ఈ స్టూడెంట్స్. వన్ ఛాన్స్ ఇవ్వాల, ఎవరు ఏ క్రిటిక్స్ కూడా ఆ ఛాన్స్ ఇవ్వకుండా రిజల్ట్ని తీసుకొచ్చారంటే స్టూడెంట్స్ ఎంత ఐక్యూ లెవెల్స్ ఉన్నాయో వాళ్ళని హ్యాండిల్ చేసిన స్టాఫ్ కూడా అంతకంటే ఎఫర్ట్స్ పెడితేనే ఈ రిజల్ట్ రావడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇలా తల్లిదండ్రులకైతే ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇందులో majority people boys and girls ఉన్నారు. ఈ ఏజ్లో వాళ్ళు ఎంత షై ఫీలర్స్ ట్రైన్ తీసుకునే విధంగా ఇంటికాడ వాళ్ళు వాళ్ళు కూడా మోటివేట్ చేస్తారు, మీరు కష్టపడాలి, టైం అనేది చూసుకోకూడదు, క్లాస్లో సార్ చెప్పిన విషయం అన్నీ పాటించాలి అనేది మోరల్గా వాళ్ళు కూడా సపోర్ట్ చేయబట్టే మేము చేసే వర్క్కి ఒక షేప్ వచ్చింది. ఈ షేప్ రావడానికి మీ అందరూ కష్టపడినందువల్లే ఈ ఫలితం వచ్చింది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఇట్లా ఆర్గనైజ్ చేసినందుకు ముఖ్యంగా ఈ బ్రాంచ్ స్టాఫ్ అందరికీ, అలాగే ఆర్ఐ శ్రీనివాస్ గారికి. ఇంకో విషయం చెప్పాలి, మనం ఎందుకు మన శ్రీ చైతన్య కరికులంని కాపీ పేస్ట్ చేసుకొని ఇది మా కరికులం అని చెప్పుకునే దౌర్భాగ్యమైన రోజుల్లో ఉన్నాం మనం. మన కాంపిటేటర్స్ వాళ్ళ ఎస్టీపీస్ షెడ్యూల్ ప్లాన్స్ ఏం చేయట్లే వాళ్ళు. షెడ్యూల్ ప్లాన్స్ చైతన్య వాళ్ళు ఎప్పుడు డిజైన్ చేస్తారా, దాన్ని యాజ్ it ఈజ్గా కాపీ చేసుకొని పేస్ట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే నేను ఇప్పుడే చూశాను రిజల్ట్, వాళ్ళ రిజల్ట్ ఎందుకు గురించి వాళ్ళు ఆలోచించట్లా. నాకు మన కాంపిటేటర్స్ దగ్గర నుంచే ఒక నాకు తెలిసి అయితే నెంబర్ ఆఫ్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచే వచ్చినాయి. మీ మార్క్స్ ఎన్ని, మీ మార్క్స్ ఎన్ని అంటే వాళ్ళ మార్క్స్ వాళ్ళు చెప్పుకునే చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు.
ఆ? అంటే మనం చూ- చూడండి ఎంత మంచి కరికులం ఇస్తున్నామో, ఎంత మంచి కోచింగ్ ఇస్తున్నామో. ఇంత మంచి కోచింగ్ ఇచ్చినందుకు శ్రీ చైతన్య యాజమాన్యానికి, మైక్రో లెవెల్ ప్లానింగ్ ఇచ్చిన శ్రీ చైతన్య యాజమాన్యం, మరీ ముఖ్యంగా మన సీమ మేడం సీమ మేడం గారు, డైరెక్టర్, అకాడమిక్ డైరెక్టర్, ఆ మేడం గారి గురించి ఎంత చెప్పినా కానీ తక్కువే. ఎందుకంటే అంతా మేము యాన్యువల్ మీటింగ్స్ అటెండ్ అవుతాం. ఆమెకి ఎంత గ్రాస్పింగ్ అంటే, ఒక స్టూడెంట్కి సెవెంత్ క్లాస్ ఒలింపియాడ్లో the best mark వచ్చిందంట. ఆ స్టూడెంట్ గురించి ఎక్కడో నూక్ అండ్ కార్నర్లో ఉండే ఇంటీరియర్ బ్రాంచ్ నుంచి, ఎక్కడో వినుకొండ అనే బ్రాంచ్ నుంచి వచ్చిన స్టూడెంట్ పేరు కూడా చెబుతుంది. అంటే ఒక స్టూడెంట్ ఇంటలెక్చువల్ ఎక్కడున్నా హంటింగ్ అనేది చేసే థాట్ ఉండటం అనేది నిజంగా డైరెక్టర్స్ వాళ్ళు నిత్యం దాని మీద వర్క్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఐడియాస్ ఉంటాయి. ఇంకా ఆయన గురించి నేను చెప్పలేదు, మీ అందరికీ తెలుసు. మన రిజల్ట్ ఈరోజు స్వీట్గా అనౌన్స్ చేసింది కూడా ఆయనే. గూడూరు బ్రాంచ్ రిజల్ట్స్ ఆ మహానుభావుడి నోట్లో నుంచే విన్నాం మనం. సార్, నా- నా నా లైఫ్లో నేను సాధించిన విజయం ఏదన్నా ఉందనంటే, నా విజయం తగ్గితే మీ అందరికీ తగ్గినట్టే. నాయర్ గారు ఫోన్ చేసి విషయం చెప్పాడు. This is the sweet moment and mind blowing moment to me and us. ఎందుకంటే శ్రీ చైతన్య బ్రాండ్ అనేది ఎంత స్ట్రాంగ్, దాంట్లో నాగేంద్ర గారు పిల్లలు అనేది అంత స్ట్రాంగ్. అలా ఉండబట్టే ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఇంత ఆ, దిగ్విజయంగా ఫార్టీ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతున్నాయి. డాక్టర్ గారు మన మధ్య లేకపోయినా కానీ ఈ రోజు మన రిజల్ట్ చూసి ఆ పైనుండి మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటాడు ఈ బిడ్డల్ని. ఎందుకంటే డాక్టర్ గారు డబ్బుల కోసం ఫైట్ చేయాలి ఈ రోజు, లేకపోతే ఆయన ఇండివిజువల్ కెరీర్, ఇండివిజువల్ క్రేజ్ కోసం ప్ర- ప్రయత్నించాలి ఏ రోజు. స్టూడెంట్స్ కెరియర్, ఆయన చనిపోయే వరకు కూడా అదే ఆలోచించాడు. అలాంటి మహానుభావులు ఈ శ్రీ చైతన్య యాజమాన్యంలో ఉండటం, దాన్ని వాళ్ళు ఇచ్చిన ప్రతి డైరెక్షన్ని ఒక్క పర్సెంట్ కూడా డీవియేట్ కాకుండా రన్ చేసే మాలాంటి స్టాఫ్ మెంబర్స్ అందరం ఉంటాం. ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల పురోగతికి మేము కూడా తమ వంతు ఆ, సహాయంగా, ఉడతాభక్తిగా మేము కూడా దాంట్లో పార్ట్ అండ్ పార్సల్ అయినందుకు, అవకాశం ఇచ్చినందుకు శ్రీ చైతన్య విద్యా సంస్థల వే- యాజమాన్యానికి మరి ఒక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు, ఎందుకంటే వాళ్ళకి ఈ రోజు రిజల్ట్ అంటే శ్రీ చైతన్య రిజల్టే కాదు. యాక్చువల్గా మాకేముంటుందంటే థాట్, రిజల్ట్ అంటే టెన్త్ క్లాస్ రిజల్ట్ అంటే మాకు బయట ఎవరు ఉన్నారు అనేది అసలు మాకు థాట్ రాదు. ఒకటప్పుడు నిజం, this is this is not joke. ఎందుకంటే రిజల్ట్ అనౌన్స్ చేస్తే ఏముంటది? టీవీ ఆన్ చేయగానే ఏమొచ్చింది? శ్రీ చైతన్య నెంబర్ వన్ అని వస్తుంది. ఇంకా మేము ఇంకో వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించాలి?
అది మా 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 పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుందండి. కానీ మీకు కూడా ఇంకా నెంబర్ ఆఫ్ స్కూల్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరితో కవర్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి అంత బిజీ టైంలో కూడా మా కోసం ఇంత టైం కేటాయించిన మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you.
నమస్కారం. నా పేరు వైశాలి. మా నాన్న పేరు రామ్సాయి. మా అమ్మగారి పేరు పద్మజ. నాకు ఫైవ్ నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చినందుకు కారణం మా ఉపాధ్యాయులు ఇంకా నా తల్లిదండ్రులు. వీరికి నేను ఎంతో కృతజ్ఞతాభావంతో ధన్యవాదాలు చెప్పుకుంటాను.
చైతన్య విద్యా సంస్థ
శ్రీ చైతన్య విద్యా సంస్థల కరికులం ద్వారా నేను ఈ మార్క్స్ని సాధించగలిగాను.
కరికులం
మా పాపకి ఇంత మంచి మార్కులు రావడం,
కొద్ది మైక్ దగ్గర ఎన్ని మార్క్స్ వచ్చినాయి కూడా చెప్పాలి.
పాపకి ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు రావడం చాలా సంతోషకరంగా ఉంది. శ్రీ చైతన్యలో బాగా కష్టపడి చదివి సార్ వాళ్ళు కూడా బాగా మోటివేట్ చేసి వాళ్ళకి బాగా ప్రేరణ ఇచ్చి మంచి మార్కులు సాధించేలాగా చాలా కృషి చేశారు. పాప కూడా చాలా కష్టపడి వాళ్ళ టీచర్స్ చెప్పినట్టు ఫాలో అయ్యి బాగా చదువుకుంది. దీనికి ఎంతో సంతోషంగా ఉంది. ఎక్కడ ఏ సబ్జెక్ట్లో డౌట్లు వచ్చినా సార్లు వెంటనే క్లారిఫై చేసి బాగా గైడెన్స్ ఇచ్చి మంచి మార్కులు సాధించేలా చాలా కృషి చేశారు. దీనికి మాకు ఎంతో సంతోషంగా ఉంది.
From Lion R V Rao.
అందరి తరపున, అందరి టీచర్స్ అందరికీ మా తల్లిదండ్రుల తరపున ఎంతో thanks చెప్పుకుంటున్నాం. మీరు ఎంతో కష్టపడి కృషి చేసి పిల్లల్ని ఇట్లా పైకి తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. మీ శిక్షణ లేకపోతే ఇంతగా సాధించుంటుందని నేను భావించట్లేదు. పాప కృషి ఎంత ఉందో దాని వెనక గురువులు ఎంతో కష్టపడి వాళ్ళు కూడా తర్ఫీదు ఇవ్వడం, దీనికి ఈ లక్ష్యాన్ని సాధించడానికి మీ గురువుల పట్ల ఎంత కష్టపడి మీరు చెప్పారో పాప కూడా దానికి తగినట్టుగా తనను తనుగా మలుచుకొని తను కూడా ఈరోజు తన లక్ష్యాన్ని సాధించింది. కాబట్టి దీనికి మా తల్లిదండ్రుల తరపున నాకు చాలా సంతోషంగా ఉంది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో విజయం సాధించిన రాష్ట్ర వ్యాప్త విద్యార్థులకు, గూడూరు స్థాయి విద్యార్థులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభిమానులు, అభినందనలు తెలియజేసుకుంటూ, గూడూరు బ్రాంచి, శ్రీ చైతన్య గూడూరు బ్రాంచి రాష్ట్ర స్థాయిలో వెలుగొందడం అనేది నిజంగా ఈ గొప్పతనం మా మేనేజ్మెంట్కి ఫస్ట్ ఫస్ట్ మార్కు. ఎందుకంటే కరికులం అంత అద్భుతంగా డిజైన్ చేసి ప్రతి పిన్ టు పిన్ ప్రతిరోజు వాళ్ళని ఫాలోఅప్ చేయడం జరుగుతుంది మేనేజ్మెంట్ ద్వారా. మేనేజ్మెంట్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆ తర్వాత మా జిల్లాలో ఏజీఎం సార్, మాకు లక్కీ ఏజీఎం సార్ అని పేరు వచ్చింది. సార్ వచ్చిన తర్వాత మేము అన్నింటిలో కూడా టాప్ మార్క్స్ ఖచ్చితంగా తీసుకుంటూ ఉన్నాము. సో సార్కి కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ కోఆర్డినేషన్ కమిటీ ఉంది, కోఆర్డినేటర్స్ అకాడమిక్స్ నిజంగా వీళ్ళ గురించి చాలా ఎక్కువ చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ ముగ్గురు కూడా చాలా అద్భుతమైన వర్క్ చేయడం. భాషా గారు అయితే మొత్తం ముప్పై రోజులు ఆ రంజాన్ సందర్భంలో అసలు ముక్క ఏం ముద్ద కూడా ముట్టడు. అంటే కేవలం పిల్లలకి మంచి మార్కులు రావాలనే తపన కసి అతను వంద మొత్తం రోజులు చేస్తాడు. సో అవన్నీ కూడా ఆ ప్రెషర్ అంతా కూడా మా స్టాఫ్ మీద పెట్టడం, మా స్టాఫ్ వాటిని బాగా తీసుకోవడం. పిల్లలకి నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులుంటే డెబ్బై ఐదు మంది పిల్లలు నూట ఐదు వందల యాభై పైన మార్కులు రావడం దగ్గరదాపు మామూలు విషయం కాదు. నూట ముప్పై రెండు మంది ఫస్ట్ క్లాసులు పాస్ అవడం మామూలు విషయం కాదు అది. ఐదు వందల తొంభై ఎనిమిది, తొంభై ఆరు, తొంభై ఐదు, తొంభై నాలుగు, తొంభై మూడు, తొంభై రెండు, తొంభై ఒకటి, తొంభై ఒకటి. మనం పేపర్ మన వీడియోలో టీవీలో చూస్తూ ఉంటే ఈ మార్కులు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మార్కు వచ్చి ఉంటుంది. బట్ ఈ రోజు మన గూడూరు శ్రీ చైతన్యలో రావడానికి నిజంగా ముఖ్యంగా మన స్కూల్కి వచ్చేసరికి సిఎస్ఆర్ ఆధ్వర్యంలో టెన్త్ క్లాస్ని, అలాగే గాంధీ కావచ్చు, హరిబ్రహ్మ గారు కావచ్చు, అంతకంటే ముఖ్యంగా మా tenth class incharges lucky hands మాకు వినయ్ సార్ కావచ్చు, మరి మా నాజునిసా మేడం, కళ్యాణ్ మేడం, మరి ఇతర టీచర్లు అందరూ కూడా చాలా అద్భుతంగా వీళ్ళు అసలు రాత్రి నిద్రపోవడం నిద్రపోరు. నాలుగు గంటలకు లేచి పిల్లలకు ఫోన్లు చేస్తారు. నాలుగు గంటలకు వీళ్ళు లేచి ప్రతి స్టూడెంట్కి వేకప్ కాల్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఎక్కడ ఏ డౌట్ వచ్చినా వాళ్ళు మా కోఆర్డినేటర్స్ చెప్పి విజయవాడ నుంచి స్టాఫ్ని పిలిపించుకొని, దీని వెనక చాలా శ్రమ ఉంది. ఈ శ్రమ ఫలితమే ఈరోజు మా బంగారు బిడ్డలు ఇంత అద్భుతాలు సాధించారు. మా అందరి కృషి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ పిల్లల పేరెంట్స్, పిల్లలు వీళ్ళు ఇచ్చిన సహకారం అంతా ఇంత కాదు. మాకు ఎప్పుడు పడితే అప్పుడు క్లాసులు స్టార్ట్ చేస్తాం. మార్నింగ్ ఐదు అంటాం, ఆరు అంటాం, ఏడు అంటాం, పంపించేస్తారు. అలాగే రాత్రి ఏడు ఎనిమిది అంటాం. ఆ పేరెంట్స్ రెడీ చేసి పిల్లల్ని మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పంపించడం, ఎక్కడ చిన్న బాధ కూడా పేరెంట్స్ మోములో ఉండదు. వాళ్ళు బాగా మాకు సహకరించినందుకు వాళ్ళకు కూడా తల ఉంచి పాదాభివందనం చేస్తున్నాను. పిల్లలైతే పాపం వీళ్ళు మొత్తం మర్చిపోతారు టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత. ఈ స్కూల్తో సంబంధం ఉండదు. కేవలం ప్రతిరోజు అట్లనే ప్రెషర్ ఉండదు. ప్రతిరోజు ఒకటి ఒక ఎగ్జామ్ రాసుకోవడం, మళ్ళీ మధ్యాహ్నం ఒక లెసన్ చదవడం, ఎగ్జామ్ రావడం, ఇదే పని. ఇలా చేయడంతో వీళ్ళు జరిగినటువంటి తప్పులు ఏవైతే రెక్టిఫై చేసుకుంటూ ఇంత అద్భుతాలు సాధించినటువంటి గూడూరు శ్రీ చైతన్యకి చాలా గొప్పతనం. ఈ స్టేట్ స్థాయిలోనే గూడూరుని ఒక స్థాయిలో నిలబెట్టినటువంటి మా విద్యార్థులు వైశాలి కావచ్చు, అలాగే జోషిత కావచ్చు, మా ఇంకా కూడా సో పేర్లు టెన్షన్లో మర్చిపోతా ఉన్నాను. చాలా చక్కగా అద్భుతాలు చేశారు. సంతోషం. మరొకసారి కూడా అందరికి కూడా మా స్టాఫ్, ముఖ్యంగా ప్రతి సబ్జెక్ట్ స్టాఫ్కి, అలాగే వీళ్ళని తీర్చిదిద్దినటువంటి ప్రీ ప్రైమరీ, ప్రైమరీ వాళ్ళు కూడా మంచి పిల్లల్ని అక్కడ హై స్కూల్ పంపించడంతో అలా జరుగుతుంది. అలాగే గూడూరులో ఉన్న మిగతా స్కూల్స్ విద్యార్థులు కూడా చక్కగా మంచి మార్కులతో పాస్ అయ్యారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒకటి రెండు మార్కులు తప్పినందు మాత్రాన బాధపడొద్దు, వచ్చిన మార్కులను ఎంజాయ్ చేయండి. పేరెంట్స్ కూడా request you all the parents, ఈ రోజు ఎన్ని మార్కులు వచ్చినా పిల్లల్ని సంతోషంగా ఉంచేదానికి ప్రయత్నం చేయండి. ఏదో ఒకటి అలా తగ్గితే ఇంటర్మీడియట్లో స్పోర్టివ్గా తీసుకొని అక్కడ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మరొకసారి పాస్ అయిన అందరికీ, మా దగ్గర ర్యాంక్స్ వచ్చినటువంటి వాళ్ళు, మా దగ్గర పాస్ అయిన అందరికీ కూడా మరొకసారి అభినందనలతో సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ప్రకటించినటువంటి టెన్త్ క్లాస్ ఫలితాల్లో తొంభై ఎనిమిది మార్కులతో గూడూరు శ్రీ చైతన్య విద్యార్థి వైశాలి స్టేట్లో సెకండ్ ర్యాంకుతో ఉండడం నిజంగా ఇది మా ఒక్క శ్రీ చైతన్యకే కాదు, గూడూరు పట్టణానికి కూడా చాలా గొప్ప విషయం, చాలా ఆనందకరమైన విషయం. ఒక ఫైవ్ నైంటీ ఎయిట్ మార్క్స్ మాత్రమే వచ్చాయంటే అది లక్ ఫ్యాక్టర్ అనుకోవచ్చు. కానీ ఫైవ్ నైంటీ ఎయిటే కాకుండా five ninety eight, five ninety six, five ninety five, five ninety four, five ninety three, five ninety one, five ninety ఇంతమంది వచ్చారంటే ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టాఫ్ ఇంక్లూడింగ్ ఆయమ్మతో సహా ప్రతి ఒక్కరు వర్క్ చేస్తేనే ఇంతటి అద్భుతమైన రిజల్ట్ ఈరోజు మనం గూడూరు పట్టణానికే కాదు ఆంధ్ర రాష్ట్రానికి కూడా మనం అందించగలిగాం. చాలా సంతోషంగా ఉంది. ఈ బిడ్డల్ని ప్రీ ప్రైమరీ నుంచి ప్రైమరీ నుంచి మాకు అందించినటువంటి ప్రీ ప్రైమరీ టీచర్లకి, అదేవిధంగా ప్రైమరీ టీచర్లకి, pre primary incharge, primary incharge, dean ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక్కటే ఇంతటి ఘన విజయం సాధించడానికి అతి ముఖ్యమైన కారణం మన డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో సీమా మేడం గారు కానీ నాగేంద్ర గారు కానీ వారి పర్యవేక్షణలో ఇక్కడ మనం నెల్లూరు జిల్లా ఏజెం శ్రీ చైతన్య శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో గూడూరు బ్రాంచ్ ఆర్ఐ శ్రీనివాస్ గారి సహకారంతో ఈరోజు ఇంతటి అద్భుతమైన విజయాన్ని మనం గూడూరు పట్టణానికి ఇచ్చాం. చాలా సంతోషంగా ఉంది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది బిడ్డల్ని చూస్తుంటే ఐదు వందల పైన దాదాపు డెబ్బై ఐదు మంది పైన మార్కులు పిల్లలు తెచ్చుకోవడం చాలా సంతోషం. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, ప్రతి విద్యార్థికి, విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ thank you అండి. Thank you very much.
నమస్కారం అండి. శ్రీ చైతన్య విద్యా సంస్థలు ప్రతి సంవత్సరం రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలబెట్టడంలో మా కరిక్యులం ఎంత గొప్పదో మరోసారి రుజువు అయింది. అదేవిధంగా ఈ సంవత్సరం గూడూరు బ్రాంచ్ మరొక మెట్టు ఎక్కి ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో స్టేట్ సెకండ్ ప్లేస్ సాధించారు. మాకు ప్రతి సంవత్సరం ఈ బ్రాంచ్ మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టినందుకు పేరు పేరున ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులకి అదేవిధంగా తల్లిదండ్రులకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ముఖ్యంగా మాకు సహకారం అందించినటువంటి మా డైరెక్టర్స్ అవ్వచ్చు, లోకల్గా మాకు ఎంతో సపోర్ట్ చేసినటువంటి మా ఏజెం శ్రీకాంత్ గారు. ఎందుకంటే ఇక్కడ స్కూల్ నడిపే బా విధానంలో మాకు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందులన్నిటినీ అధిగమించడానికి మాకు శక్తినిచ్చి, అవసరమైతే ఆ ఇబ్బందికి ముందు నిలబడి మీ పని మీరు చేసుకోండి, మనకి పిల్లల భవిష్యత్తు ముఖ్యము అని చెప్పి ఎన్నో శక్తులతో పోరాడి పోట్లాడి ఈరోజు విజయం వచ్చినప్పుడు మమ్మల్ని ముందు నుంచోబెట్టినటువంటి మా మేనేజ్మెంట్కి, మా శ్రీకాంత్ గారికి, అదేవిధంగా ఆర్ఐ కమ్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మా అకాడమిక్ టీం అందరికీ చాలా చాలా ఆనందంగా ఉందండి. ఇంతటి విజయానికి కారణమైనటువంటి శ్రీ చైతన్య కరికులంకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.